రాష్ట్ర ప్రభుత్వం విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తుందన్నారు చెన్నూరు MLA Vivek Venkataswamy. పేదల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించారు MLA Vivek Venkataswamy. ఇందారం గ్రామంలో నూతనంగా నిర్మించనున్న హెల్త్ సబ్ సెంటర్కు భూమి పూజ చేశారు. ఇరవై లక్షల రూపాయల నిధులతో హెల్త్ సబ్ సెంటర్ నిర్మిస్తున్నట్లు తెలిపారు. అలాగే కాజీపల్లి గ్రామంలో మూడు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు పనులు ప్రారంభించారు MLA Vivek Venkataswamy.
ఈరోజు ఇందారంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక వెల్నెస్ సెంటర్ శాంక్షన్ అయింది. దీనికి భూమి పూజ కూడా చేయడం జరిగింది. సుమారు ఇరవై లక్షల నుంచి ఖర్చు పెట్టి ఈ వెల్నెస్ సెంటర్ ఒక సిక్స్ మంత్స్ లోనే ఈ వెల్నెస్ సెంటర్ ని కంప్లీట్ చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా ఈ వెల్నెస్ సెంటర్ ఇక్కడ స్థాపించడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో విద్య, వైద్య దీని గురించి రేవంత్ రెడ్డి గారు దృష్టి పెడుతున్నారు. అన్ని చోట్ల కూడా ఈ వైద్యం గురించి ఈ ఫెసిలిటీస్ కల్పించి ప్రజలకు తక్కువ ఖర్చుతో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించాలని చెప్పి ఈ వెల్నెస్ సెంటర్స్ అన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు ఇందారంలో ఈ వెల్నెస్ సెంటర్ భూమి పూజ చేసి త్వరలోనే దీన్ని ప్రారంభం.